వర్ధంతి పురస్కరించుకొని, సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జయంతి పురస్కరించుకొని, లిమ్స్ హాస్పిటల్ యొక్క కృషితోని వాళ్ళు స్పాన్సర్ చేసిన అంబులెన్స్లను ఇవాళ వారి వారి మండలాల గతంలో ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది పండుగ రోజు. కానీ ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్గా దానికి డ్రైవరు అన్ని వసతులతో కలుపుకున్నది కాబట్టి ఈరోజు వారి వారి మండలాలకు తప్పకుండా వారికి ఇలా వారికి స్వాధీనపరుస్తూ ఉన్నాం. కాబట్టి మరి మండలాలలో ఉండే పేద ప్రజలు అత్యవసర సర్వీస్ ఇచ్చే ఈ యొక్క అంబులెన్స్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఇది ప్రభుత్వం వల్ల జరిగిన కార్యక్రమం కాదు, ఇది ప్రైవేట్ వల్లగా మాకు మంచిగున్న వ్యక్తులతోని ఒక ఎమ్మెల్యేగా నేను కూడా అప్పుడప్పుడు ఈ అంబులెన్స్ సర్వీస్ ఇవ్వాలన్న ఒక ఆలోచనతో ఉంటే దానికి లిమ్స్ హాస్పిటల్ రామరాజు గారు కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తాం.
అన్న, ఇక్కడ చూడండి.